ఒక దళంలో, పీపుల్స్ వార్ మావోయిస్ట్ దళంలో తను ప్రజల కోసం, ప్రజల విముక్తి కోసం, ప్రజలు పడే కష్టాలని తను చూడలేక ప్రజలని ఏదో విధంగా తాను సహాయపడాలి అని చెప్పి తన జీవితాన్ని తాను తన భాగస్వామ్యమైన సరోజక్క అలియా సమ్మక్క వాళ్ళు ప్రజల కోసం వాళ్ళ జీవితాన్ని అడవుల పాలు అయి వాళ్ళ ఆరోగ్యాన్ని పూర్తిగా క్షీణించి ఆ పరిస్థితుల్లో వాళ్ళు జనజీవన స్రవంతిలోకి రావడము, వచ్చిన తర్వాత మహానాయకుడు కేసీఆర్ గారు, అలాగే మన జిల్లాకు పెద్ద దిక్కున్న చందులాల్ గారు వాళ్ళని ఆదరించి జెడ్పీటీసీ టికెట్ ఇవ్వడము, ఇండిపెండెంట్గా బట్ సపోర్ట్గా మన పార్టీ వాళ్ళందరూ ఉండే నేను మన ఎన్నోసార్లు వాళ్ళ దీంతో తీసుకోవడం జరిగింది.
ఇండిపెండెంట్ అన్న, ఇండిపెండెంట్.
చందులాల్ హయాంలో వాళ్ళు ప్రజల తోటి ఎన్నుకోబడ్డారు, ప్రజలకు సేవ చేసినారు కాబట్టి ప్రజలు వాళ్ళని గుర్తించి ఎన్నుకోవడం జరిగింది. కానీ అజ్ఞాతంలో ఉన్నప్పుడు జరిగిన వాళ్ళ అనారోగ్య కారణాల వల్ల వారు టోటల్గా లివర్ డ్యామేజ్ అవడం జరిగింది. నాకు బాగా గుర్తుంది, నాగజ్యోతక్క ఎన్నికలప్పుడు కూడా తాను అనారోగ్య కారణాలతోటి ఎంత బాధపడుతున్నా తిరిగి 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 పాపం కాళ్ళు ఇంత వాషి ఉన్న పరిస్థితులు నేను చూసిన, నేను ప్రత్యేకంగా నేను ప్రతిరోజు నేను గమనించిన. ఇట్లాంటి వాళ్లకు అన్నా మన పార్టీని నమ్ముకొని ఉన్నారు, మనకు ఏ విధంగానైనా వీళ్ళని ఆదుకోవాలి, వీళ్ళ కష్టాలలో ఆదుకోవాలి అని చెప్పి మనం కేటీఆర్ గారిని కోరడం జరిగింది. తాను ఒక పెద్ద మనసు చేసుకొని ఒక పార్టీ కార్యకర్తని ఏ విధంగా కాపాడుకోవాలి కష్టాలలో ఉన్నప్పుడు తాను గుర్తించి ఈ సహాయం ఈ కుటుంబానికి చేయటం జరిగింది. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉండి సేవ చేసిందే కాకుండా మావోయిస్ట్ పార్టీలో ఉండి ప్రజల కోసం, ప్రజలకు కష్టాలని దూరం చేయాలనే ఒక భావనతోటి వాళ్ళు ఏ విధంగానైతే అంకిత భావంతో పనిచేసిండ్రో వీటన్నిటికీ ప్రతీకగా ఈరోజు వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. కేటీఆర్ గారు వారిని సంపూర్ణ ఆరోగ్యంతో చూడాలనేది ఒక ఆకాంక్ష తనది. వారిని కొంత ఆరోగ్యం కుదుటపడిన తర్వాత ఈ దంపతులు ఇద్దరిని కూడా కేటీఆర్ గారి దగ్గరికి తీసుకుపోవడం జరుగుతుంది. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు తాడువై రావడము, ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుకోవడం చాలా సంతోషం. ఇక్కడ ఇదే మండలానికి చెందిన నాగజ్యోతి గారు కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఉండడం చాలా సంతోషం. వారు అలాగే ఇక్కడున్న అందరు నాయకులు ఇక్కడ నాకు కనిపిస్తున్న జడ్పీటీసీలు అంత ములుగు జిల్లా మొత్తం ఇక్కడ ఉంది, సర్పంచ్లు ఉన్నారు, అందరు ఉన్నారు. మీ అందరికీ కృతజ్ఞతలు. మనము ఇదే ఇదే విధంగా బీఆర్ఎస్ పార్టీలో ఎవరికి కష్టం వచ్చినా మనందరం ఏక ఏకం కావాలి. మనము మనందరము ఈ కష్టాన్ని ఏకంగా ఎదుర్కోవాలి అనేది పిలుపుని ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నేను ఇస్తున్నాను. జై తెలంగాణ.